ఇదిగో నేను నీకు తోడయ్యుండి నీ వెళ్ళు ప్రతి స్థలమందు నిన్ను కాపాడుచు ఈ దేశమునకు నిన్ను మరలా రప్పించెదను. నేను నీతో చెప్పిన నెరవేర్చే వరకు నిన్ను విడువనని ఎలోహిం చెప్పిన తర్వాత ఆయన కూడా ఏం చెప్తున్నాడంటే, అయ్యా నువ్వు నాకు చెప్పావు, నాకు తోడయ్యి ఉంటానంటున్నావు, కనుక నువ్వు నన్ను ఆశీర్వదిస్తానంటున్నావు, దీవిస్తానంటున్నావు. నీవు నిశ్చయముగా నువ్వు ఆశీర్వదించినప్పుడు, దీవించినప్పుడు నా యావత్తులో నుంచి కూడా నీకు నా పదివ వంతును చెల్లిస్తూ నిన్ను ఘనపరుస్తాను అని మొక్కుబడి చేసుకున్నాడు. చేసుకున్న తర్వాత ఆ స్థలము నుంచి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత లాబాను యొక్క గృహం దగ్గరికి వెళ్ళి ఆ స్థలములో మరి లాబాను గృహంలో ఆయన పనిచేస్తూ ఉన్నాడు. మరి మనందరికీ తెలిసిన విషయమే, వివాహము విషయంలో ఆయన తన కుమార్తెల విషయంలో మరి రెండు సార్లు ఏడు సంవత్సరాలు ఏడు సంవత్సరాలు పద్నాలుగు సంవత్సరాలు అయినా అక్కడ ఆ ఊడిగము చేసి ఆ భార్యలను పెళ్లి చేసుకున్నాడు. చేసుకున్న తర్వాత ఆ యొక్క ఆ కుటుంబం అంతా కూడా మరి చాలా భారం అయిపోయింది. తండ్రి దగ్గర ప్రార్థన చేస్తున్నాడు. ఆ సమయంలో తండ్రి ఆశీర్వాదాన్ని జ్ఞాపకం చేసుకొని మోకరించి ప్రార్థన చేస్తున్నాడు. అయ్యా నువ్వు నన్ను దీవిస్తానన్నావు, నన్ను ఆశీర్వదిస్తానన్నావు. ఎప్పుడు మా అన్నయ్య దగ్గర నుంచి మా అన్నయ్యకు రావాల్సిన ఆశీర్వాదం నేను తీసుకొని వచ్చేస్తుండగా, నేను అలా పండుకొని ఉండగా నువ్వు నాకు ప్రత్యక్షమై నన్ను ఆశీర్వదిస్తానని చెప్పావు, నీకు తోడై ఉంటానని చెప్పావు, నన్ను దీవిస్తానని చెప్పావు. మరి ఇక్కడ చూసినట్లయితే నేను ఈ స్థలములో చాలా భారము కలిగిన కుటుంబము కలిగిన వాడనయ్యాను. భార్యలు, పిల్లలు, మరి బహుగా నేను చాలా వేదన పడుతున్నాను, నన్ను ఆశీర్వదించమని ఆయన తండ్రి వైపు చూసినప్పుడు తండ్రి ఏం చేశాడంటే ఆయనకు ఒక ఆశీర్వాదమును దయచేస్తున్నాడంటే, ఎప్పుడు తండ్రి వైపు చూస్తున్నంటే ఆయన లోపల భారం ఎక్కువైపోయినప్పుడు, ఆయన లోపల బాధ ఎక్కువైపోయినప్పుడు, ఆయన లోపల కష్టం అనేది బయటకు వచ్చినప్పుడు, ఆయన లోపల బాధ్యతను గుర్తు చేస్తున్నప్పుడు ఆ బాధ్యతను బట్టి ఏం చేస్తున్నాడంటే ప్రార్థన చేస్తున్నాడు.
ఆయన ప్రార్థన చేయటం మొదలుపెట్టాడు.
ఆ భారభరితమైనటువంటి ఆ స్థితిని గమనించుకున్నప్పుడు, దాన్ని ధ్యానము చేస్తున్నప్పుడు, ఆ లోపల ఆలోచన చేస్తుంటుండగా ఏం గుర్తొస్తుందంటే తండ్రి చేసిన వాగ్దానం ఆయన గుర్తొస్తుంది. మొదటగా నువ్వు చేసావు కదా, మొదటగా మాట్లాడావు కదా, మొదటగా నేనున్నటువంటి ఆ యొక్క ఆశీర్వాద స్థితిలో నా తల్లి ప్రేరేపణ ద్వారా నా తండ్రి దగ్గర తీసుకున్న ఆశీర్వాదము మరి ఆశీర్వచనము నేను తీసుకొని నేను ఆశీర్వదించబడాలని ఆ నిండు మనసుతోటి ఆ తండ్రి దగ్గర ఆశీర్వాదం తీసుకొని మా అన్నకు భయపడి నేను పారిపోతుండగా లేదు లేదు, నువ్వు తీసుకున్న ఆశీర్వాదం కరెక్టే, దానికి నేను అంగీకరిస్తున్నానని నీ ఒక కలను చూపించి నువ్వు నాతో మాట్లాడి నువ్వు వెళ్ళు ప్రతి స్థలములో కూడా నేను ఉంటాను, నిన్ను ఆశీర్వదిస్తానని ఆ రోజున మాట్లాడావు కదా. ఈ రోజు నా పరిస్థితి అంటే భారంగా మారిపోయింది. ఈ రోజున పరిస్థితి నాకు చాలా ఒత్తిళ్లుగా మారిపోయినాయి. ఈ రోజున పరిస్థితి చూస్తే నాకు కష్టంగా మారిపోయింది కనుక నన్ను ఆశీర్వదిస్తానన్న ఆశీర్వాదము ఎప్పుడు ప్రారంభిస్తావయ్యా? ఎప్పుడు దాన్ని దయచేస్తావయ్యా? నేను ఒక మాట చెప్తాను, జాగ్రత్త వినండి. తండ్రి అక్కడ చెప్పాడు, ఆయన పండుకుంటున్నటువంటి స్థలములో తండ్రి యొక్క ప్రత్యక్షత ఆయన కనబడి నిన్ను ఆశీర్వదిస్తాను, నీకు తోడై ఉంటాను, వెళ్ళి ప్రతి స్థలంలో ఉంటానని ఆ చెప్పినటువంటి ఆ వాగ్దానము మళ్ళీ ఆయన వెళ్ళిన తర్వాత కొన్ని సంవత్సరాలు గడిచిపోయింది.
ఆయన
కొన్ని సంవత్సరాలు ఆయన మరి తన జీవితంలో పోరాడుకుంటూనే వెళుతున్నాడు. అక్కడ ఆశీర్వదించాడు. వెంటనే రెండో సంవత్సరంలో ఆశీర్వాదం వచ్చిందా? మూడో సంవత్సరంలో ఆశీర్వాదం వచ్చిందా? నాలుగో సంవత్సరంలో ఆశీర్వాదం వచ్చిందా? లేదు. ఎందుకంటే ఆ ఆశీర్వాదము తండ్రి వాగ్దానం చేసింది, అది ఎప్పుడు ఇస్తాడో అప్పుడు ఇస్తాడు. ఎప్పుడు కూడా మనం ఏం ఆలోచిస్తాం అంటే మన ఆలోచనలతో ఆలోచిస్తాం. మన ఆలోచనలతో తండ్రి యొక్క ఆలోచన పెట్టుకొని ఆలోచన చేస్తాం. ప్రభువా, నేను ఆయన ప్రభువా ఈ పరిస్థితుల్లో ఉన్నాను కనుక నాకు త్వరగా నన్ను ఆశీర్వదించు ప్రభువా అని, లేకపోతే మనకున్న పరిస్థితులు బట్టి, మనకున్న ఆలోచనలు బట్టి, మన ఎస్టిమేషన్లు బట్టి మనం ఊహించుకొని మనం ఏం చేస్తామంటే నాకు అలాంటి ఆశీర్వాదములు దయచేయమని మనం అడుగుతాం. మన ఆలోచనలు వేరు, చెప్పండి, తండ్రి ఆలోచనలు వేరు. మన ఆలోచనలు వేరు, తండ్రి ఆలోచనలు వేరు. తండ్రి ఎప్పుడు దాన్ని దయచేయాలో ఆయనకు బాగా తెలుసు. తండ్రి ఎప్పుడు దయచేయాలో ఆయనకు బాగా తెలుసు. ఒకవేళ ముందుగానే ఇచ్చేస్తే మనం ఏమవుతాం మనకు తెలీదు, రేపు ఏం జరుగుతాం మనకు తెలీదు, రేపు ఎలా ఉంటాం మనకు తెలీదు, రేపు పరిస్థితులు ఎలా మారిపోతాయో మనకి తెలీదు. ఎందుకంటే మానవులుగా ఉన్న మనము, మానవ ప్రేరేపణతో ఉన్న మనము, మానవ ఆలోచనలతో ఉన్నటువంటి మనము ఒక మనుషులుగా ఉన్నాం కనుక మనుష్య బలహీనతను బట్టి మనము ఆలోచన చేస్తాం. ఆ బలహీనతలో నుంచి మనము ఏ విధముగా మనము రికవర్ అవ్వాలని ఆలోచనలు చేస్తూ ఉంటాం. ఒకవేళ మనం అనుకున్నట్టుగా దేవుడు కనుక వెంటనే ఆశీర్వదిస్తే ఆశీర్వాదంతో ఏం చేస్తాము?
దేవుణ్ణి కూడా వదిలేస్తారు, దేవుణ్ణి కూడా విడిచిపెడతాము.
మేము దేవుణ్ణి కూడా విస్మరిస్తామేమో మనకు తెలియదు. కానీ మనల్ని బలపరుచుకోవడానికి ఆయన లేట్ చేస్తూ ఉంటాడు. తండ్రికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. మనల్ని బలపరుచుకోవడానికి ఆయన సమయము అలాగా పెంచుకుంటూ వెళుతూ ఉంటాడు తండ్రి.
ఆ అడిగే అంత సమయం పెంచుతామని
నువ్వెందుకు ధైర్యము మనకి లేదు. ఎందుకంటే మనం ప్రార్థన చేస్తాం, ఆయన వాగ్దానం చేశాడు. ఆయన వాగ్దానం ఎప్పటికి నెరవేరుస్తాడో మనకు తెలియదు. నిరీక్షణతోటి మనం ప్రయాణం చేస్తుంటే ఎప్పుడో ఒకరోజు స్టార్ట్ అవుతుంది. అది ఖచ్చితంగా మనకు మార్చబడే ఒక సందర్భం కొరకు మనం ఎదురు చూస్తూనే ఉండాలి.
ఆ దీవెనగా దీవెనగా మార్చబడుతుంది.
యాకోబు ఎదురు చూస్తూనే ఉన్నాడు, ఎదురు చూస్తూనే ఉన్నాడు, ఎదురు చూస్తూనే ఉన్నాడు. ఎదురు చూస్తున్నప్పుడు యాకోబు మరి ఆ భారము పెరిగిపోయినప్పుడు ఆ యొక్క పరిస్థితులన్నీ కూడా అతని మీద బాధ్యతని ఆ కేంద్రీకృతమై ఆ బాధ్యతలో ఉంటున్నటువంటి సమయంలో మళ్ళీ తండ్రి వైపు చూస్తున్నాడు. నేనేం చేయాలి ప్రభు అంటూ ఒక ఆలోచన ఇచ్చాడు. మీ యొక్క మామ దగ్గర నీవు అడుగు, ఇక నేను కూలికి చేయనయ్యా, అలాగ ఒక పార్ట్నర్గా నేను చేస్తానని చెప్పేసి అడుగుమని ఒక ప్రేరేపణ ఇచ్చాడు. మామతో చెప్పాడు. మామ కూడా దానికి అంగీకరించాడు. ఆ విధముగా ఆ యొక్క మందల్లో చెరిసగముగా వారు తీసుకోవడానికి ఇష్టపడ్డారు. కానీ తండ్రి ఆయనకు తోడుగా ఉన్నాడు గనుక, తండ్రి ఆయనకు తోడుగున్నాడు గనుక మంద మామదే, కానీ యాకోబు ఆస్తిపరుడైపోయాడు. తండ్రికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. మంద మామదే, మంద మామదే, పెట్టుబడి మామదే, సమస్తము మామదే. కానీ దానిలో ఆశీర్వదించబడింది ఎవరంటే యాకోబు ఆశీర్వదించబడ్డాడు. తండ్రికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. అలాంటి ఒక సందర్భము వచ్చే వరకు కూడా మనం కూడా ఏం చేయాలి? వెయిట్ చేయాలి. ఏం చేయాలండి? వెయిట్ చేయాలి. నా తండ్రి, ఇదిగో నీ కొరకు నేను నిరీక్షణతో ఉన్నాను, నేను వెయిటింగ్ చేస్తున్నాను ప్రభువా, నేను నీ కొరకు నిరీక్షిస్తున్నాను ప్రభువా, నీ ఆశీర్వాదము నా జీవితంలో ఎప్పుడు నెరవేరుస్తావో, ఎప్పుడు నాకు దయచేస్తావో నాకు తెలియదు ప్రభువా. ఇదిగో ఇప్పుడే నేను అడగట్లేదు ప్రభువా, ఎప్పటికి నువ్వు దయచేస్తావని నీ యొక్క అనుమతి కొరకు, నీ ఇష్టం కొరకు, నీ చిత్తం కొరకు నేను కనిపెడుతున్నాను ప్రభువా. నీ చిత్తము గనుక నాలో ఉంటే నా యొక్క ఆశీర్వాదము పొంగి పొర్లుతుంది. ఆయన ఎదురు చూస్తూనే ఉన్నాడు. ఒక సమయము ఆయన మందలో ఈయన కూడా ఆయన పార్ట్నర్షిప్గా ఉండి ఈ మందను మేపుతుండగా ఈ మంద ద్వారా ఆయన కూడా దీవించబడ్డాడు, ఆశీర్వదించబడ్డాడు.
మామ యొక్క
మామ చూస్తున్నాడు, ఇంతగా నువ్వు ఆశీర్వదించబడిపోయావు, నాకు తెలుసు ఏంటంటే నీ దేవుడు గొప్పవాడు. ఆమేన్. నీ దేవుడు గొప్పవాడు. ఆమేన్. నా యొక్క పెట్టుబడితో, నా యొక్క సంపదతో, నా యొక్క మందతో నీవు పని చేస్తూనే నీవు ఇంతగా నాకంటే దీవించబడ్డావంటే, నాకంటే ఆశీర్వదించబడ్డావంటే, నాకంటే హెచ్చుగా వెళ్ళిపోయావంటే అది నీ వలన కాదు, నీవు నమ్మిన ఆ యొక్క దేవాది దేవుని వలనే. తండ్రికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. ఇట్టి ఆశీర్వాదము తండ్రి ప్రారంభించాడు గనుక నువ్విక్కడే ఉంటే నువ్విక్కడే ఉంటే చివరికి నేనేమైపోతాను తెలుసా? నేనే నీ దగ్గర మళ్ళీ పని చేయాల్సే పరిస్థితి వచ్చేస్తుంది. నేనే నీ దగ్గర పని చేసే పరిస్థితి వచ్చేస్తుంది కనుక నువ్వు ఇక్కడ ఉండవద్దు, నువ్వు వెళ్ళిపోమన్నాడు. వెంటనే వెంటనే యాకోబు వెళ్ళిపోమంటున్నాడు. నేను ఎక్కడికి వెళ్ళాలి? మళ్ళీ తండ్రి ఇంటికి వెళ్ళాలి. ముందుగానే ఆ కలలో చెప్పాడు, మళ్ళీ తండ్రి ఇంటికి తీసుకొచ్చే వరకు కూడా నిన్ను విడిచిపెట్టను. తండ్రికి మహిమ కలుగునుగా. హల్లెలూయా, హల్లెలూయా. తండ్రి ఇంటికి వెళ్ళటం ఇష్టమే, తండ్రి యొక్క మరి గృహం దగ్గరికి వెళ్ళటం ఇష్టమే, తండ్రి ఉన్న ప్రాంతమునకు వెళ్ళటం ఇష్టమే, తండ్రి ఉన్న ప్రదేశంలోనికి వెళ్ళటం నాకు సంతోషమే, ఇష్టమే. కానీ అక్కడ నా సహోదరుడు ఉన్నాడు, నా మీద ద్వేషంతో ఉన్నాడు, నా మీద కోపంతో ఉన్నాడు. ఏ విధంగా మార్చబడుతుందో నాకైతే తెలియదు. లోపలైతే భయం ఉంది. ఆశీర్వాదములో ఉన్నా కూడా లోపలేముంది చెప్పండి? భయం ఉంది. అందుకని ఆ భయముతోటి ప్రయాణం చేసి వెళుతున్నాడు. వెళుతూ వెళుతూ ఏం చేస్తున్నాడంటే, మరి తండ్రి దగ్గర ఆ రాత్రంతా కూడా పెనుగులాడాడు. పెనుగులాడి అక్కడ తండ్రి దగ్గర అడుగుతున్నాడు, ఇదిగో నేను మరి రెండు శాఖలుగా మార్చబడిపోతున్నాను.
ఆది కాండము చూడండి ముప్పై రెండు.
ముప్పై రెండవ అధ్యాయం ఎనిమిదవ వచనము. ఏశావు ఒక గుంపు మీదకి వచ్చి దాని హతము చేసిన యెడల మిగిలిన గుంపు తప్పించుకొని పోవుననుకొని తనతోనున్న జనులను, మందలను, పశువులను, ఒంటెలను రెండు గుంపులుగా అన్న దగ్గరికి వెళుతున్నాడు.
ఆ యొక్క విభాగించిన
వెళుతున్నప్పుడు ఒక ఆలోచన చేశాడు. ఏం ఆలోచన చేశాడు తెలుసా? ఆ భయము చేత, ఆ కలవరము చేత, ఆందోళన చేత ఆయన ఏం చేశాడంటే, నాకున్నటువంటి పరివారమును, నాకున్నటువంటి పశువులను, నాకున్నటువంటి సంపదను, వీటిలన్నింటినీ కూడా రెండు గుంపులుగా చేస్తానన్నాడు. ఎన్ని గుంపులండి? రెండు గుంపులుగా చేస్తాను. ఒక గుంపు ఇలాగ ముందుగా ప్రయాణం చేస్తుంది, ఒక గుంపు ఇంకా వెనకాల ప్రయాణం చేస్తుంది, మరి వెనక పక్క నేను ఉంటాను. ఒకవేళ మా అన్నయ్య కనుక వస్తే మా అన్నయ్య కనుక వస్తే మొదటి గుంపుతో యుద్ధం చేస్తాడు. మొదటి గుంపును సంహరించేపాటికి రెండో గుంపు దగ్గరికి వస్తారు. రెండో గుంపు దగ్గరికి వచ్చేపాటికి నేను సేఫ్టీగా నేను తప్పించుకోవచ్చు. ఎటువంటి ఆలోచన చేశాడు? ఎటువంటి ఆలోచన చేశాడు? యాకోబు ఒక్కొక్కసారి తన భయము చేత ఆయన చేసే ఆలోచన తండ్రి చిత్తమనేది కాదు. వినండి, తండ్రి చిత్తం అనేది కాదు. మనం కూడా ఏం చేస్తామంటే, మనకి కొన్ని సందర్భాలలో మనకు నష్టం కలుగుతుందని ఆ నష్టానికి భయపడి, ఆ పరిస్థితులకు భయపడి మనం కొన్ని ఆలోచనలు చేసుకుంటాం. మనం కొన్ని ఆలోచనలు చేసుకొని మనం ఎలాగ తప్పించబడాలి, ఇదిగో ఈ రీతిగా తప్పించబడితే బాగుంటుంది, ఆ రీతిగా తప్పించబడితే బాగుంటుంది, ఈ విధంగా మనం చేసుకుంటే బాగుంటుంది, ఆ విధంగా చేసుకుంటే బాగుంటుంది. ఈ ఆలోచనలో దేవుడు ఉండడు. ఈ ఆలోచనలో దేవుని ఆలోచన ఉండదు. ఈ ఆలోచనలో దేవుని నిర్ణయం ఉండదు. ఈ ఆలోచనలో దేవునితో మాట్లాడుకునే ఒక అనుభవం ఉండదు. చివరికి ఏమవుతామంటే మన ప్లాన్లు మనం చేసుకుని ఫెయిల్ అయిపోయినటువంటి సందర్భాలు చాలా ఉంటాయి.
ఫెయిల్ అయిపోయినటువంటి సందర్భాలు చాలా ఉంటాయి. యాకోబు కూడా ఏం చేస్తున్నాడంటే ఆలోచన చేస్తున్నాడు. ఇప్పుడు ఏశావు వస్తున్నాడు. ఎంతమంది తీసుకొస్తున్నాడు తెలుసా? నాలుగు వందల మందిని సిద్ధపరచుకొని యాకోబు మీదకి వస్తున్నాడు. ఎంతమందినండి? నాలుగు వందల మందిని. ఆ రోజు నువ్వు మోసం చేసావు కదా, నన్ను మోసం చేసి నువ్వు వెళ్ళిపోయావు కదా, ఇప్పుడు వస్తున్నావా అని నాలుగు వందల మందిని సిద్ధపరచుకొని ఏం చేస్తున్నాడు? ఏశావు ప్రయాణమై వస్తున్నాడు. ఆ వార్త తెలిసింది. తెలిసినప్పుడు ఈయన ఆలోచన ఏం చేస్తున్నాడంటే ఫస్ట్ ఒక గుంపును పెడుతున్నాడు, రెండోసారి ఒక గుంపును పెడుతున్నాడు. నేను అనుకుంటున్న ఇక్కడ ఆలోచన ఎలా ఉందంటే, ఫస్ట్ గుంపు పోతే పోయింది, నేను సేఫ్టీగా ఉంటా. రెండో గుంపు పోతే పోయింది, నేను సేఫ్టీగా ఉంటా, ఏం పర్లేదు. తండ్రికి మహిమ కలుగునుగా. హల్లెలూయా, హల్లెలూయా. వాళ్ళు ఏమైనా పర్వాలేదు, వీళ్ళు ఏమైనా పర్వాలేదు, ఎవరేమైపోతే నాకేంటి, నేను బాగుండాలి, నా కుటుంబం బాగుండాలి, నా పిల్లలు బాగుండాలి, నా సేఫ్టీ నేను చూసుకోవాలి. కానీ ఒక్కళ్ళ గురించి ఆలోచించే ఆలోచన నాకు అవసరమో లేదు. ఇది దేవుని దృష్టిలో ఇది సరైనది కాదు. ఇది సరైనదండి, ఇది సరైనది కాదు. కానీ అలాంటి ఆలోచన చేస్తూ ఉంటున్నాడు. చేస్తూ ఆ భయపడిపోతూ ఏం చేస్తున్నాడంటే ముప్పై రెండవ అధ్యాయం పదో వచనము, నీవు నీ సేవకునికి చేసిన సమస్తమైన ఉపకారములను సమస్త సత్యమును ఆ సమస్త సత్యమునకును అపాత్రుడను ఎట్లనగా నా చేతి కర్రతో మాత్రమే ఈ యొర్దాను దాటి తిని ఇప్పుడు నేను రెండు గుంపులైతిని. నా సహోదరుడైన ఏశావు చేతిలో నుండి దయచేసి నన్ను తప్పించుము. అతడు వచ్చి పిల్లలతో తల్లిని నన్ను చంపునేమో అని అతనికి భయపడుచున్నాను. తండ్రికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు అతను ఏం చేస్తున్నాడంటే భయపడిపోతున్నాడు. పైకి కనబడుతున్నాడు బాగానే, లోపలేముంది? భయం ఉంది. చెప్పండి, లోపలేముంది? భయం ఉంది. దేవుని వాగ్దానము తెలుసు, దేవుని వాగ్దానం అంత లోపల ఉంది. దేవుడు చేసిన వాగ్దానం బట్టి నేను ఆశీర్వదించబడతాను, దీవించబడతాను. ఆల్రెడీ ట్రయల్ చూశాను, ఇదిగో మందమామలో నాకు డబల్ అయిపోయింది, ఆయన భరించలేక నన్ను పంపించేశాడు, అంతటి ఆశీర్వాదాన్ని ఇచ్చాడు. ఆశీర్వాదం తీసుకుని ఉన్నాడు. కానీ లోపలేముందంటే భయం ఉంది. లోపలేముందండి? భయం ఉంది. నన్ను, నా భార్యని, నా పిల్లల్ని చంపేస్తాడేమో, నన్ను నా భార్యని పిల్లల్ని చంపేస్తాడేమో అని ఏం చేస్తున్నాడంటే తండ్రి దగ్గర ఏం చేస్తున్నాడు? మొరపెడుతున్నాడు. ఏం చేస్తున్నాడండి? మొరపెడుతుంటున్నాడు. మొరపెట్టి ఆ వాగ్దానాన్ని మళ్ళీ రిపీట్ చేసి గుర్తు చేస్తున్నాడు. పన్నెండవ వచనం మనం చూసినప్పుడు, నీవు నేను నీకు తోడై నిశ్చయముగా మేలు చేయుచు విస్తారమగుట వలన లెక్కింపలేని సముద్రపు ఇసుక వలె నీ సంతానము విస్తరింప చేసేదనని సెలవిచ్చితివే. ఆ వాగ్దానాన్ని గుర్తు చేసుకున్న రోజు నువ్వు చెప్పిన మాటలు ఏమంటే, నన్ను ఆశీర్వదిస్తానన్నావు, నన్ను దీవిస్తానన్నావు, నేను వెళ్ళిన ప్రతి స్థలంలో ఉంటానన్నావు, నాకు నా పిల్లల్ని విస్తరింపజేస్తానన్నావు. నా పిల్లలు ఎలాగ మారుతారంటే, నా సంతానం ఎలా మారుతారంటే ఇసుక రేణువుల వలె మార్చబడిపోతారంట. ఇసుక రేణువులు మార్చబడిపోతారు. ఒక మాట ఒక మాట నేను చెప్తాను, జాగ్రత్త వినండి. ఇప్పుడు ఇసుక రేణువుల వల్లే నీ సంతానాన్ని ఆశీర్వదిస్తానని చెప్పేసి తండ్రి ఎవరికి చెప్పాడు? అబ్రహాముకి చెప్పాడు. ఎవరికి చెప్పాడండి? అబ్రహాంకి చెప్పాడు. అబ్రహాం పీరియడ్ అయిపోయింది, ఇస్సాకు వచ్చారు. ఇస్సాకు పీరియడ్ అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ ఎవరి నుంచి ఆ ఇసుక రేణువుల వల్ల చేయాలనుకుంటున్నాడు? యాకోబు నుంచి. తండ్రికి మహిమ కలుగునుగా. హల్లెలూయా, హల్లెలూయా. యాకోబు నుంచి ఆ జనాన్ని తీయబోతున్నాడు. యాకోబు నుంచి ఆ జనాన్ని తీయబోతున్నాడు. ముందుగానే ఒకసారి రిబ్కా పిల్లలు లేక బాధపడుతుంది. రిబ్కా పిల్లలు లేక బాధపడుతూ రిబ్కా లోపల ఒక ఆలోచన ఏంటి అంటే, ఈమెకి కూడా పిల్లలు లే పిల్లలు ఇంకా పుట్టట్లేదు. ఇస్సాకును అడుగుతుంది, అయ్యా ఇంకా ఎంతకాలం అయ్యా పిల్లలు లేరు, భయపడిపోతూ ఉంది. యాకోబు వెళ్ళి ఆయన ప్రార్థన చేస్తున్నాడు. ప్రార్థన చేస్తుంటే తప్పకుండా నిశ్చయంగా దీవిస్తాను, ఆమె కడుపులో రెండు జనపదములు వస్తాయి. తండ్రికి మహిమ కలుగును కాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అలాగే గర్భవతి అయింది. అలాగే ఆ కడుపులో ఇద్దరు పెరుగుతున్నారు. అప్పుడు స్కానింగ్లు కూడా లేవు. ఇప్పుడు అంటే ఎంతమంది ఉన్నారో స్కానింగ్ ఉంది. వెళ్ళిపోవటం, అయ్యా ఒకళ్ళ ఇద్దరు స్కానింగ్ చేయించుకోవటం, స్కానింగ్ చూసుకోవటం, అయ్యా ఒకళ్ళ ఇద్దరా, ఇద్దరంటే హ్యాపీ, హల్లెలూయా, డబుల్ ధమాకా, హల్లెలూయా, హల్లెలూయా. అప్పుడు స్కానింగ్ లేదు. లోపల మాత్రం చాలా గొడవ జరుగుతుంది, చాలా గొడవ. ఇద్దరు కూడా కొట్టుకుంటున్నారు. ఇద్దరు ఎందుకు కొట్టుకుంటున్నారు? ఇద్దరు ఎందుకు కొట్టుకుంటున్నారు అంటే లోపల ఇద్దరు కూడా మగవాళ్ళే, ఇద్దరు కూడా మగపిల్లలే. ఎందుకంటే ఆడపిల్లల విషయం ఒక రకంగా ఉంటుంది, చెప్పండి, మగపిల్లల విషయం ఒక రకంగా ఉంటుంది. మగపిల్లలు ఏం చేస్తారు? ఫైటింగే. ఏంటండి ఫైటింగే. ఇక లోపల కడుపులో ఉన్న ఫైటింగే, బయటకు వచ్చిన ఫైటింగే. ఇద్దరు ఫైట్ చేసుకుంటున్నారు, ఇద్దరు కూడా కొట్టుకుంటున్నారు, ఇద్దరు కొట్టుకుంటున్నారు. తట్టుకోలేకపోతుంది. ఇక నేను చచ్చిపోవడమే బెటర్ అనుకుంది, చచ్చిపోవడం బెటర్ అనుకుంది. ఇసా ఆయన వచ్చాడు, ఇసాకు వచ్చాడు. అయ్యా ఏంటి పరిస్థితి అయ్యా, నా పరిస్థితి ఏంటయ్యా అంటే, ఆయన వెళ్ళి ప్రార్థన చేస్తున్నాడు. తండ్రి చెప్తున్నాడు, లోపల ఇద్దరున్నారు, తండ్రికి మహిమ కలుగును. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. లోపల ఇద్దరున్నారు, నేను ఇద్దరిని ఇస్తున్నాను. అయితే నేను ఒక విషయం చెప్తున్నాను, నేను ఒక మర్మం చెప్తున్నాను. అది ఏంటంటే, పెద్దవాడి కంటే చిన్నవాడు ఆశీర్వదించబడిపోతున్నాడు. చప్పట్లు కొడదాం అందరూ కూడా. ముందుగానే చెప్పేశాడు. చాలామంది ఏమంటారంటే యాకోబు మోసగాడు అని అనుకుంటారు. ఎవరండి యాకోబు మోసగాడా? ఒక మాట మనం ఆలోచన చేస్తే, ధ్యానం చేసినప్పుడు ఒకవేళ అన్నను మోసం చేసినట్టుగా మనకు అనిపిస్తే మనము ఉచ్చారణ చేయవచ్చు. కానీ దైవ నియమములో మాత్రము యాకోబు మోసగాడు కాదు. ఎందుకంటే ప్రవచనము ఏంటంటే అది ప్రవచనం ముందుగానే చెప్పాడు. ఏమని చెప్పాడు? పెద్దవాడి కంటే చిన్నవాడు ఆశీర్వదించబడతాడు. తండ్రికి మహిమ కలుగును కాక. హల్లెలూయా. పెద్దవాడి కంటే చిన్నవాడు ఆశీర్వదించబడతాడు. పెద్దవాడి కంటే చిన్నవాడు దీవించబడుతున్నాడు. పెద్దవాడి సంతానము కంటే చిన్నవాడి సంతానము అభివృద్ధి చెందుతుంది. ముందుగానే వాళ్ళు పుట్టక ముందే కడుపులో ఉండగానే ఆ పరలోక తండ్రి చెప్పాడు. ఆత్మీయముగా దీన్ని మనం చూసినప్పుడు మనం హెచ్చుగా ఉండాలనుకుంటాం, మనం ఎంత ఎత్తుగా ఉండాలనుకుంటాం, మనము చాలా హెచ్చించుకోవాలని ప్రయత్నం చేస్తాం. కానీ తండ్రి చెప్పేది ఏంటంటే, నువ్వు తగ్గించుకుంటే నువ్వు ఆశీర్వదించబడతావు. గట్టిగా చప్పట్లు కొడదాం మళ్ళీ. నువ్వు తగ్గించుకుంటే అంటే పెద్దవాడి కంటే ఎవరు ఆశీర్వదించబడతారంట? చిన్నవాడు ఆశీర్వదించబడతాడంట. నిన్ను నీవు పైకి లేపుకోవద్దు, దేవుని చేత లిఫ్ట్ చేయబడు. తండ్రికి మహిమ కలుగు. హల్లెలూయా. తండ్రి చేత లిఫ్ట్ చేయబడితే నువ్వు దీవించబడతావు, నువ్వు ఆశీర్వదించబడతావు. నీకై నువ్వు లిఫ్ట్ అవ్వాలనుకుంటే, నువ్వే లిఫ్ట్ అవ్వాలనుకుంటే, నువ్వే పైకి వెళ్ళిపోవాలనుకుంటే ఎక్కడుంటావు? కింద ఉంటావు. ఎక్కడుంటావు చెప్పండి? కింద ఉంటావు. ఆ దీవెన ఆ కడుపులో ఉన్న యాకోబు లోపలికి వెళ్ళిపోయింది. యాకోబు ఆ దీవెన పొందాడు. అందుకని లోపల నుంచే పెనుగులు ఆడుతున్నాడు. లోపల నుంచి బయటకు వచ్చాడు. బయటకు వచ్చిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత ఏశావు ముందు వచ్చాడు. అలాగే మడిం పట్టుకొని యాకోబు కూడా బయటకు వచ్చేసాడు. ఇద్దరు వచ్చిన తర్వాత ఇద్దరు ఎదుగుతున్నారు. ఆ దీవెన యాకోబులో పోలేదు. ఎప్పుడైతే దీవించాడో అది లోపల పడిపోయింది, అది మైండ్లో పడిపోయింది, అది హృదయంలో పడిపోయింది. యాకోబు ఎప్పుడు కూడా ఆలోచన, ఆ దేవుడు ఏదైతే అని దీవించాడో అది లోపల ఉంది. ఆ లోపల అది ఎప్పుడు కూడా తొలుస్తూ ఉంది. ఏమని తొలుస్తుందంటే, నేను దీవించబడాలి, నేను ఆశీర్వదించబడాలి, నేను ఆశీర్వదించబడాలి, నేను ఆశీర్వదించబడాలి. అది లోపల నుంచి పోవటం లేదు. ఎందుకంటే దేవుడు ఇచ్చినటువంటి వాగ్దానము, దేవుడు పుడుతున్నప్పుడే ఆయనకు ఒక ప్రవచనం ఇచ్చాడు. ప్రవచనాత్మకమైనటువంటి ఒక నిర్ణయమును తండ్రి బయలుపరిచున్నాడు కనుక పెద్దవాడి కంటే చిన్నవాడు దీవించబడుతున్నాడు, ఆశీర్వదించబడుతున్నాడు అని చెప్పాడు కనుక అదే లోపల ఉంది, అదే నడుస్తుంది, అదే ఆలోచన, అదే తెలుస్తుంది.
మన జీవితంలో కూడా దేవుడు ఒక వాగ్దానమును పట్టుకున్నప్పుడు, దేవుని వాక్యం మన దగ్గరికి వచ్చినప్పుడు, దేవుని వాక్యం మనతో మాట్లాడినప్పుడు అదే ధ్యానించాలి, అదే ధ్యానముతో ఉండాలి, అదే ఆలోచనతో ఉండాలి. అది ఎప్పుడు నెరవేర్చబడుతుంది, ఎప్పుడు నెరవేర్చబడుతుంది, ఎప్పుడు నెరవేర్చబడుతుంది? నీలో ఆ తపన ఎప్పుడు కూడా లోపలేం చేయాలి? బలోపేతమవుతూనే ఉండాలి, బలపరచబడుతూనే ఉండాలి. ఉన్నతమైనటువంటి స్థితిలో నీ ఆలోచన దేవునికి అనుగుణముగా, దేవునితో కలిసి నీవు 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 దేవుడు, దేవుడు నీవు ఇద్దరు కలిసి ఆలోచన పంచుకుంటూ ఉంటూ నువ్వు ప్రయాణము చేస్తుంటున్నటువంటి సమయంలో ఖచ్చితముగా ఆ తరుణం వచ్చినప్పుడు నువ్వు దీవించబడుతున్నావు. ఆమేన్, ఆమేన్. కనుక ఒక సందర్భం వచ్చింది, అన్నను ఆశీర్వదించాలనుకున్నాడు, కానీ ఆశీర్వాదం ఎవరికి వచ్చేసింది? తమ్ముడికి వచ్చేసింది. హల్లెలూయా, హల్లెలూయా. ఒక దేవుని దీవెన మనకు వచ్చినప్పుడు, దేవుని ఆశీర్వాదం మనకు వచ్చినప్పుడు ఖచ్చితంగా మనకు ఒక శత్రువులు ఉంటారు. ఖచ్చితంగా మనకు శత్రువులు ఉంటారు. మనం ఆత్మీయంగా ఎప్పుడైతే బలపడుతున్నాం, ఆత్మీయంగా ఎప్పుడైతే అభివృద్ధి పొందుతున్నామో వెంటనే సాతానుగాడు ఏం చేస్తుంటే మనకు శత్రువుని తయారు చేసేస్తాడు. కానీ ఆ శత్రువుని మిత్రునిగా మార్చగలిగిన వాడు ఒక్కడే ఒక్కడు ఉన్నాడు, ఆయన పరలోక తండ్రి. భయము, అదే భయముతోటి యాకోబు వణికిపోతున్నాడు. అయ్యా, ముందు నా భార్యను పిల్లల్ని చంపేస్తారు, ఆ తర్వాత నన్ను చంపేస్తారు, నా ఆస్తిపాస్తులన్నీ తీసేసుకుంటారు. నువ్వు ఆశీర్వదించావు కదా, నువ్వు దీవించావు కదా, నువ్వు వాగ్దానం ఇచ్చావు కదా, ఈ రోజున ఇది అవసరమైంది, ఈ రోజున ఇది అవసరమైంది కనుక నీవు మరి నన్ను కాపాడమని ప్రార్థన చేస్తున్నాడు. అప్పుడు తండ్రి చెప్తున్నాడు, ఇదిగో మీ యొక్క సహోదరుడు నిన్ను చంపుతాడని భయపడుతున్నావు కదా, శత్రువుగా ఉన్నాడని భయపడుతున్నావు కదా, నాలుగు వందల మందిని తీసుకొని నీ మీదకి వస్తున్నాడని భయపడుతున్నావు కదా, ఇప్పుడు నేనేం చేయబోతున్నాను తెలుసా? ఆయన్ని నీకు మిత్రుడిగా చేయబోతున్నాను, ఆయన్ని నీకు ప్రియమైన వాడిగా చేయబోతున్నాను. తమ్ముడుగా నీలో నీవు నీ యొక్క లోపల ఉన్నటువంటి ఆ రక్త సంబంధమును నేను బయటకు తీసి ఆ మమకారముతో నిన్ను వచ్చి ముద్దు పెట్టుకునేలాగా చేయబోతున్నాను. తండ్రికి మహిమ కలుగునుగా. హల్లెలూయా, హల్లెలూయా. ఏశావు వచ్చేసేసి ఆ తమ్ముడిని చూడగానే ఆ తమ్ముడిని చూడగానే ఏశావు లోపల ఏమి స్టార్ట్ అయిందంటే ఆ రక్త సంబంధము స్టార్ట్ అయింది. శత్రుత్వం పోయింది, శత్రుత్వం పోయింది, రక్త సంబంధము స్టార్ట్ అయింది. ఇంకా భయపడుతూనే ఉన్నాడు. తండ్రి చెప్పాడు, నువ్వు చూస్తూ ఉండు, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే. గుర్రం దిగాడు, దగ్గరికి వచ్చాడు, గట్టిగా వాటేసుకొని మెడ మీద పడి ముద్దు పెట్టుకొని గట్టిగా కౌగిలించుకున్నాడు. శత్రువుని మిత్రులుగా మార్చగలిగిన శక్తివంతుడు మన దేవుడు. తండ్రికి మహిమ కలుగునుగా. హల్లెలూయా, హల్లెలూయా. ఎప్పుడు మారుస్తున్నాడంటే నువ్వు దేవునితో కలిసి నీకివ్వబడిన వాగ్దానము దేవునితో పంచుకొని, నీకివ్వబడినటువంటి దేవుని యొక్క మాటలు దేవునితో నువ్వు పంచుకొని, నీ పరిస్థితిని చెప్పుకొని, నా ఆలోచన కాదు నీ ఆలోచన జరుగునుగాక. నేనైతే తప్పించుకోవటానికి అనేక ప్లాన్స్ చేశాను. నా ప్లాన్స్లో నేను ఎంతవరకు సక్సెస్ అవుతానో నాకు తెలీదు, కానీ నన్ను సక్సెస్ చేయగలిగిన వాడు ఒకడున్నాడు. ఆయనే నేను నమ్మిన తండ్రి. తండ్రికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన నన్ను విడవడు, ఎడబాయడు. ఇదిగో నిన్ను ఆశీర్వదించి నీ త్రోవలో నీకు తోడయ్యుండి, నువ్వు వెళ్ళిన ప్రతి స్థలములో కూడా నీకు తోడయ్యుండి, మళ్ళీ నీవు మరి నీ తండ్రి ఇంటికి వచ్చే వరకు కూడా నేను నీకు తోడయ్యుండి నడిపిస్తానని చెప్పాడు. తండ్రికి మహిమ కలుగునుగా. హల్లెలూయా. ఆ ఇచ్చిన వాగ్దానము, ఆ రోజున చేసిన వాగ్దానము, ఆయన వెళ్ళి కొన్ని సంవత్సరాలు అయిపోయి పెళ్లి చేసుకొని పిల్లల్ని కని ఆ కుటుంబాన్ని పెంచుకొని ఆస్తులు సంపాదించుకొని మళ్ళీ ఆ స్థలము నుంచి మళ్ళీ తిరిగి ఆ రిటర్న్ వచ్చి తండ్రి ఇంటికి వచ్చే వరకు కూడా తండ్రి చేసిన వాగ్దానము సజీవంగా ఉంది. తండ్రికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఆ వాగ్దానం నెరవేర్చబడింది. తండ్రి వాగ్దానం నెరవేర్చేవాడు, వాగ్దానం చేసినవాడు నమ్మదగినవాడు. చెప్పండి అందరూ కూడా, వాగ్దానం చేసినవాడు నమ్మకస్తుడు. వాక్యం విని వెళ్ళిపోవద్దు, వాక్యమును తీసుకుని నీ గృహములో ప్రార్థన చేయి, నీ ఏకాంత స్థలములో ప్రార్థన చేయి. నీ మీద తండ్రి ఏ వాగ్దానం పెట్టాడో ఆ వాగ్దానమును బట్టి నువ్వు ప్రార్థన చేసుకో. నీతో మరి గడిచిన దినాల్లో ఎక్కడో బలంగా మాట్లాడే ఉంటాడు. ఏదో ఒక బలమైన మాట నిన్ను తాకే ఉంటుంది. ఏదో ఒక బలమైన మాట ద్వారా నువ్వు ఆదరించబడే మాట ద్వారా నువ్వు ఉజ్జీవింపబడే ఉంటావు.
బలమైన ఉంటావు.
అలాంటి మాట ఏదైనా ఉంటే తండ్రి ఆ రోజు నువ్వు నాతో మాట్లాడావు, నన్ను ప్రభావితం చెందాను, ఆ మాటను బట్టి నా లోపల విశ్వాసం వచ్చింది, ఆ మాటను బట్టి నేను ఉజ్జీవింపబడ్డాను, ఆ మాట నాకు తగిలింది కనుక నువ్వు నాతో మాట్లాడి నమ్ముతున్నాను, ఆ మాట ప్రకారంగా ప్రార్థన చేస్తున్నాను ప్రభువా, నా జీవితంలో అది నెరవేర్చమని అడిగినట్లయితే అది తప్పకుండా నెరవేరుస్తాడు. తండ్రికి మహిమ కలుగును. హల్లెలూయా. కానీ మనం తొందరపడకూడదు. మనం ఏం చేయాలంటే ప్రార్థన మాత్రము చేయాలి, సందర్భోచితంగా ప్రార్థన చేయాలి. ఎక్కడో వాగ్దానం చేశాడు, ఎన్నో సంవత్సరాలకి అయ్యా నా పరిస్థితి ఏంటంటే ఆస్తి ప్రకారం ఆశీర్వదించాడు. మళ్ళీ కొన్ని సంవత్సరాలు గడిచిపోయింది. మళ్ళీ తిరిగి తండ్రి ఇంటికి వస్తున్నప్పుడు భయం చేత మళ్ళీ ప్రార్థన చేశాడు. అక్కడ ఆయన తప్పించి శత్రువుని ఏం చేశాడు? మిత్రుడుగా మార్చి అదే ప్రాంతంలో మళ్ళీ ఆ యొక్క యాకోబుని ఇశ్రాయేలుగా దీవించి ఆశీర్వదించి ఆయన బలపరిచున్నాడు. తండ్రికి మహిమ కలుగును కాక. హల్లెలూయా.